సరేలే, అట్లయితే ఏంటి? టాపరకా?
వర్గాల సంక్షేమ సారథి తానే అంటున్నాడు. మన పిల్లల బతుకులతో చెలగాటం ఆడారు.
అక్క.
ఆదివాసుల గోస చూడలేము. బీసీ మైనారిటీలకే బాధలు చూశాడు. అవుదాం సిద్ధంగా.
గోనమాకనపల్లి గ్రామంలో ఉండే మా అమ్మోళ్ళందరూ, నా చెల్లెళ్ళు, అక్కోళ్ళు, అన్నదమ్ములు, ఈరోజు ఇంత గొప్పగా ప్రచారం జరిగింది అంటే మన గోనమాకనపల్లి యూత్ చాలా బలంగా నాకు ఫస్ట్ డే నుండి ఇప్పుడు వరకును నాకు చాలా బలంగా సపోర్ట్ చేసినారు. ఈ గోనమాకనపల్లి నాకు సొంత గ్రామం. ఈ గోనమాకనపల్లి రుణపడి ఉండాను. ఈ గోనమాకనపల్లికి రుణం తీర్చుకోవాలి నేను. రుణపడి ఉండా. అమ్మా, నేను ఫస్ట్ డే వచ్చినప్పుడు నాకు ఎమ్మెల్యే టికెట్ కూడా చేతిలో లేదు. అప్పుడే వచ్చిన గోనమాకనపల్లికి ఎమ్మెల్యే టికెట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా అప్పటికే లేదనుకుంటాను అది నా చేతిలో. అప్పుడు వస్తేనే, ఎమ్మెల్యే టికెట్ లేనప్పుడే నన్ను ఆశీర్వదించిండేది గోనమాకనపల్లి అక్కోళ్ళు, అమ్మోళ్ళు, యూత్, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించినారు ఆ రోజే. ఈ రోజు ఈ పార్టీలో ఉంటారు, రేపు ఇంకో పార్టీకి పోతారు, ఇంకో రోజు ఇంకో పార్టీకి పోతాము, ఎక్కడెక్కడ పోతామో, ఎక్కడెక్కడ వస్తామో, రాజకీయాలు రాజకీయాలే. కానీ ఈరోజు నేను రాజకీయాలకు అతీతంగా మీ అందరితో మాట్లాడాలనుకుంటా ఉండా, మీ అందరికీ దగ్గర కావాలనుకుంటా ఉండా. ఇది పార్టీ అదే ఇదే ఇంగూట అనేది కాకుండా, ఈడ మీ బిడ్డ వచ్చినాడు, తల్లి మీ బిడ్డను ఆశీర్వదించండి అమ్మా. గోనుమాకనపల్లి రుణపడి ఉన్నాను నేను చాలా. ఇక్కడున్న యూత్ అందరూ దాదాపు 10-15 మంది తెల్లవారు 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కష్టపడి పనిచేస్తే ఈరోజు ఈ పార్టీ ఈ స్థాయికి వచ్చిందమ్మా. ఈ ఊరు రుణం నా ఆజన్మాంతం, నా జీవితం ఉన్నంత కాలము నేను గుర్తుపెట్టుకుంటాను. అవును తల్లి.
అమ్మా, మన ఊరికి ఏమి కావాలన్నా కానీ నేను తప్పకుండా చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నీళ్ళ సమస్య ఉన్నా, డ్రైనేజీ సమస్య ఉన్నా, స్కూల్ సమస్య ఉన్నా, హాస్పిటల్ సమస్య ఉన్నా, మన ఊరికి మశానంకి ఏమన్నా జాగా కావాలన్నా, దేవస్థానానికి ఏమన్నా జాగా కావాలన్నా, లేదా ఏమి కావాలన్నప్పటికి కానీ నేను చేసేదానికి సిద్ధంగా ఉండా. అమ్మా, మన ఊర్లో మీకు తెలిసి ఏం సమస్య ఉండదమ్మా? మీకు తెలిసి ఏమైనా సమస్య ఉంటే చెప్పండి. ఏమన్నా ఉంది? ఏముంది మనకి? ఏం కావాలి మనకి? ఈ ఊరికి ఏం కావాలి? అవునా?
ఓం శక్తి మాలలు వేస్తారు, చీటీ వేసుకున్నారు. మాకు బస్సు పెట్టియండి సార్ వాళ్ళ తరపున అని అడుగుతా ఉన్నారు.
అమ్మా, ఈ ఊర్లో ఓం శక్తి మాలేసే ప్రతి మనిషి ఇంకా లైఫ్ లాంగ్ ఏ బస్సు మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఓం శక్తికి ఐదు బస్సులు జనం పోయినా కానీ ఈ ఊరు నుండి నేను ఇంకా ప్రతి సంవత్సరము ఈ ఊరికి ఓం శక్తి మాలేసే ప్రతి ఒక్కరికి బస్సు ఉంటుంది. ఇది తప్పకుండా నిర్వర్తిస్తానమ్మా. నీళ్లు పర్వాలేదా? నీళ్లు 2 రోజులకో, 3 రోజులకో, 4 రోజులకో ఒకసారి వస్తూ ఉన్నాయా?
డైలీ వస్తుంటాయి.
చాలా సంతోషం. ఇది కాకుండా 8,333 రూపాయలు ప్రతి నెల ఈ ఊర్లో ఉండే ప్రతి కుటుంబంలో ఉండే ఇంట్లో ఉండే ఒక మహిళ పెద్దకి, కేంద్రంలో వచ్చినా రాష్ట్రంలో వచ్చినా కాంగ్రెస్ పార్టీ మీకు వస్తుంది. కేంద్రంలో 100కి 100 పాళ్ళు ఫిక్స్ అయిపోయింది. ఈ ఊర్లో నా బాధ్యతగా, ఈ బిడ్డగా ప్రతి మహిళ పేరు రాపిచ్చే బాధ్యత నాది. ఇంటికి ఒక మనిషి. వయసు అయిపోయిండే పెద్ద ఆయన గారులకమ్మా 3000 కాదు, 4000 రూపాయలు పింఛన్ నేను ఇప్పిస్తాను. 4000 వస్తుంది. పైపైన ఇప్పుడు అన్ని పార్టీల జెండాలు పట్టుకుంటా ఉన్నారు, అన్ని పార్టీలకి పోతా ఉన్నారు, వస్తా ఉన్నారు. కానీ లోపల మాత్రం తప్పకుండా కాంగ్రెస్కి వేయాలని చెప్పి లోపల గుమ్మున ఉన్నారు. పైకి చెప్పేకైతా ఉన్నా, లోపల గుండేకైతా ఉన్నా. ఆ పరిస్థితిలో వచ్చేసి ఈరోజు అందరూ మనసులో పెట్టుకున్నారు. అందరూ ఏం చెప్తున్నారు? ఓటేసేది నీకే బా, ఓటేస్తాము. నాకేనా?
నీకే.
అవునా?
అవును.
అబ్బా, ఇప్పటికి నాకు కొంచెం ఖుషి అవుతుందమ్మా.
హస్తానికే ఏది? హస్తానికే. హస్తాన్ని నిన్ను గెలిపిస్తాం.
అవునా? అమ్మా, ఒక మాట చెప్పమ్మా. అవునా అమ్మా? నువ్వమ్మా? హస్తానికే అమ్మా? నువ్వన్నా? అబ్బా, అబ్బా, అన్నా నువ్వా?
హస్తానికే.
అవునా? ఓటు హక్కు లేకపోయినా చెప్పి ఇంట్లో వేపిస్తావా అమ్మా? నువ్వమ్మా?
వేస్తాంలేనా.
వేస్తావమ్మా?
హస్తానికే వేసేది.
అవునా? ఫస్ట్ వచ్చినప్పుడు కాన్ఫిడెంట్ గా చెప్తే ఇప్పుడు వేస్తాంలే అన్నా. దయచేసి తల్లి, ఎవరైనా చెప్తే ఈసారికి మాత్రం అమ్మా.
వేస్తాంలేబ్బా. వేస్తాం.
నేను ఈ రోజు ఈ పార్టీ, ఇంకో రోజు ఇంకో పార్టీ పోలమ్మా, ఒకే పార్టీ.
సార్ వేసేది.
అవునమ్మా?
వేస్తాం.
దయచేసి, ఎందుకంటే